నీలో నిర్చలత్వం ఉండాలి. అవును, లోకం మొత్తం నీ గురించి అబద్ధాలు మాట్లాడుతున్నప్పుడు ఆ పరమశివుడిలా కళ్ళు మూసుకుని ధ్యానంలో ఉండు. నీ మౌనం ఇచ్చే సమాధానం నీ శత్రువుల గుండెల్లో మంట పుట్టించాలి. నీలో ఉండవలసిన రెండవ గుణం శక్తి. నువ్వు శాంతంగా ఉండవలసి వస్తే బోలాశంకరుడిలా మారు. అదే నీకు సహనం నశిస్తే ప్రళయకాల రుద్రుడిలా మారు. కానీ నీలోని శక్తిని ఎప్పుడు ఎక్కడ వాడాలో తెలిసిన వాడే శక్తివంతుడు. గంగను నెత్తిమీద పెట్టుకున్న శివుడిని ఇన్స్పిరేషన్గా తీసుకో. ఆకాశం నుండి పడే గంగను తన జటాజూటంలో బంధించిన శివుడిలా నీపై పడే ఎన్ని ఒత్తిళ్ళైనా తట్టుకుని ఆ శివుడిలా నిలబడాలి. నీ నిలకడనే నీ బలం కావాలి. నీలో ఉన్న మూడో కంటిని తెరువు. నీ రెండు కళ్ళతో లోకాన్ని చూడు. నీ మూడో కంటితో నీలోని లోపాలను చూడు. నీలో ఉన్న లోపాలను సరిదిద్దుకున్నప్పుడే నువ్వు నీలాగా నిజాయితీగా బ్రతకగలవు. నీలో ఉన్న లోపాలను దహించినప్పుడే ఆ పరమేశ్వరుడికి దగ్గర కాగలవు. సమాజం నీపై విసిరే విషాన్ని దిగమింగి నీలకంఠుడివి కావాలి, కానీ ఇతరులపైకి ఆ విషాన్ని చిమ్మకూడదు. నిన్ను నువ్వు దహించుకో, కానీ ఇతరులను కాదు. ఇది ఆ శివుడి నుండి మనం నేర్చుకోవాల్సిన ఒక గొప్ప లక్షణం.